నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Ethiopia దేశం కువైట్ దేశానికి పెద్ద షాకే ఇచ్చింది. కువైట్ దేశంతో ఒప్పందం చేసుకున్న తర్వాత కూడా తమ యొక్క కార్మికులను కువైట్కు పంపించడం లేదు. దానికి సంబంధించిన కారణాలను Kuwait domestic workers office union head Khalid Al Daknan గారు తెలియజేశారు. కువైట్ సమాజానికి గృహ కార్మికుల సమస్య చాలా ముఖ్యమైనదని చెప్పేసి కువైట్లోని దాదాపు ప్రతి ఇంట్లో ఒక గృహ కార్మికుడు పనిచేస్తూ ఉన్నాడు. Ethiopia ప్రభుత్వం గతంలో అంగీకరించిందని చెప్పేసి తమ యొక్క కార్మికులను కువైట్కు పంపిస్తామని చెప్పేసి, అలాగే ఆ యొక్క నిబంధనలను ఉల్లంఘించి కొత్త జీతాల నిర్మాణాన్ని విధిస్తూ నిర్ణయం జారీ చేసిందని చెప్పేసి, దీంతో Ethiopia నుంచి గృహ కార్మికుల రిక్రూట్మెంట్ నిలిపివేయబడిందని చెప్పి ఆయన వివరించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే తమ యొక్క దేశం నుంచి కువైట్ దేశానికి గృహ కార్మికులను, ఇళ్లల్లో పనిచేసే కార్మికులను పంపిస్తామని చెప్పేసి Ethiopia మరియు కువైట్ దేశం మధ్య ఒక ఒప్పందం అయితే జరగడం జరిగింది. ఒప్పందం జరిగేటప్పుడే Ethiopia దేశం చెప్పిందనమాట, మీరు తొంభై దినార్లు జీతం ఇస్తామంటూ ఉన్నారు, మాకు నూరు లేదా నూట పది దినార్లు జీతం ఇవ్వాలని చెప్పేసి Ethiopia ప్రభుత్వం చెప్పింది. కానీ ఒప్పందం జరిగిన తర్వాత కూడా జీతాలకు సంబంధించి ఎటువంటి మార్పులు లేకపోవడంతో అయితే తమ యొక్క దేశం నుంచి గృహ కార్మికులను కువైట్కు పంపించేది లేదని చెప్పేసి Ethiopia దేశం తెగేసి చెప్పింది. ఒప్పందం జరిగినప్పటికీ కూడా మా యొక్క కార్మికులకు, మా యొక్క దేశ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉందంటే కానీ మేము పంపించమని చెప్పేసి తెగేసి చెప్పింది. అలాగే Ethiopia మాదిరిగానే, ఫిలిప్పీన్ మాదిరిగానే ఇతర దేశాలకు సంబంధించిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రభుత్వాలు కూడా ఇలాగే తేల్చి చెప్పితే కానీ కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి ఒక మార్గం అయితే దొరుకుతూ ఉంది. అప్పుడు కువైట్ దేశం కూడా దిగి వచ్చి ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికుల సమస్యల గురించి పరిష్కరించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అయినా సరే గృహ కార్మికులను కువైట్కు పంపిస్తూ ఉన్న దేశాలు ఐకమత్యంగా ముందుకు వెళ్లాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.